Please like and subscribe. ఇంకా నేను రంగా కాదని రిషి అని ఇంకా రాధమ్మకి చెప్తాడు. నేను మీ మనవణ్ణి కాదు, వసుధార భర్త రిషిని అని చెప్పడంతో ఇంకా సరోజ రాధమ్మ ఇద్దరు షాక్ అవుతారు. ఇంకా షాక్లోంచి తేరుకున్న సరోజ, లేదు బావా నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటుంది. నిన్ను వీళ్ళేదో మాయ చేస్తున్నట్టున్నారు అంటే ఇంకా రాధమ్మ కూడా వసుధారను నిన్ను నా సొంత బిడ్డలాగా చూసుకున్నాను, కానీ సరోజ ముందు నుంచి చెప్పిందే నువ్వు నిజం చేసేలా ఉన్నావు అంటుంది. ఇంకా వస్తారా బామ్మ ఒక్కసారి రిషి సార్ చెప్పేది వినండి అంటే ఇంకా రిషి నేను మీ రంగాను కాదు నానమ్మ అంటే ఇంకా రాధమ్మ అయితే ఇన్నాళ్ళు మా దగ్గర రంగాగా ఎందుకున్నావు, మా రంగా ఎక్కడని అంటే ఇంకా రిషి నాతో రండి నిజమైన రంగాన్ని చూపిస్తాను అంటాడు. ఇంకా రాధమ్మ ఎక్కడికి రావాలి నాన్న, మా రంగావి అని అంటే ఇంకా రిషి అయ్యో నానమ్మ నాతో రండి, అప్పుడు కూడా మీకు నేను మీ రంగాను అనిపిస్తే మీతోనే ఉంటాను అని అంటే ఇంకా రిషి చెప్పడంతో రాధమ్మ సరే అంటుంది. ఇంకా బయటకు వెళ్ళిన సరోజ శైలేంద్రకు ఫోన్ చేస్తుంది. నువ్వు వసుధార ఒకటేనని, ఇద్దరు కలిసి మా బావను మార్చేశారని, మీలాంటి వాళ్ళను నేను ఎక్కడా చూడలేదని తిడుతుంది. ఇంకా శైలేంద్ర ఏ ఏదేదో వాగకు సరిగ్గా చెప్పు అంటే ఇంకా సరోజ వసుధార రిషి సార్ రిషి సార్ అంది, నువ్వు డబ్బులిచ్చి రిషిలా మార్చావు, మీ ఇద్దరు ఒకటే అని అంటే ఇంకా శైలేంద్ర మేమిద్దరం ఒకటి కాదు సరోజ అని ఇంకా శైలేంద్ర అంటే ఇంకా సరోజ మీ ప్లాన్ నాకు అర్థమైంది, ఇప్పుడు మా బావ అసలైన రంగాన్ని చూపిస్తాడట, మా ఇద్దరిని అక్కడికే తీసుకెళ్తాడంట అని అంటే ఇంకా సరోజ చెప్పగానే ఇంకా శైలేంద్ర షాక్ అవుతాడు. ఇంకా వెంటనే మిమ్మల్ని మీ బావ ఎక్కడికి తీసుకెళ్తాడో ఆ లొకేషన్ నాకు పెట్టు, నేను వస్తానని శైలేంద్ర చెప్తాడు. ఇంకా సరే నువ్వు రా నీ పని చెప్తానని సరోజ ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా సరోజ మాటలకు ఇంకా శైలేంద్ర భయపడిపోతూ ఉంటాడు. ముందు వాడు రంగానా రిషినా క్లారిటీ రావాలంటే సరోజ పెట్టే లొకేషన్కి వెళ్ళాలి అనుకుంటాడు శైలేంద్ర. రాధమ్మ సరోజని రిషి తీసుకువెళ్తాడు. ఏంటమ్మా ఇది అని మహేంద్ర అడిగితే వసుధార ఇంకా జరిగింది మొత్తం మహేంద్రకు చెప్తుంది. ఇంకా వసుధార ఇంటికి రాధమ్మ వాళ్ళని తీసుకువెళ్తాడు రిషి. రంగాను వసుధార తండ్రి తీసుకొస్తాడు. ఇంకా అదంతా కిటికీ నుంచి చాటుగా శైలేంద్ర చూస్తూ ఉంటాడు. నానమ్మ అంటూ అసలు రంగా రాధమ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. ఇంకా రంగా ఎలా ఉన్నావు నానమ్మ? ఇంకా ఇంకా ఏంటే ముసలి అలా చూస్తున్నా, ముందే వద్దామనుకున్నానే కానీ ఇలా జరగడంతో ఆగాల్సి వచ్చింది అని చెప్పి అంటే రాధమ్మ ఏం జరిగింది నాన్న అంటే ఇంకా రంగా అదంతా ఇంటికెళ్ళాక మాట్లాడుకోవచ్చు పదా వెళ్దామంటాడు. ఇంకా సరోజ ఏంటి మాట్లాడుకునేది, నువ్వు రంగావో దొంగవో, నువ్వు రంగావే అయితే అతను ఎందుకు వచ్చాడు అని అంటే ఇంకా రంగా నానమ్మ కన్నీళ్లు తుడవడానికి మీ నాన్న అప్పు తీర్చడానికి వచ్చాడు అని చెప్పి ఇంకా రంగా అంటాడు. ఇంకా జరిగింది మొత్తం చెప్తాడు రంగా. ఇంకా సరోజ సడన్గా కొత్త వ్యక్తి మా బావ అంటే నమ్మలేకపోతున్నాను అనగానే ఇంకా కొత్త వ్యక్తి ఏంటే పద కొట్టుకు వెళ్ళి కొబ్బరి బొండాలు కొట్టుకుందాం అని రంగా అనగానే సరోజ నీకది ఇంకా గుర్తుందా అంటూ ప్రేమగా దగ్గరికి వెళ్తుంది. ఇంకా తర్వాత సరోజ రాధమ్మ రంగా వెళ్ళిపోతారు. ఇంకా శైలేంద్ర సరోజ ఎదురు వెళ్ళి నువ్వు నిజంగా రంగావా అని అడుగుతాడు. అవును ఇతనే నిజమైన రంగా అని సరోజ చెప్పి వెళ్ళిపోతుంది. శైలేంద్ర భయంతో వణికిపోతూ ఉంటాడు. ఇంకా మరోవైపు ఇంటికి వచ్చిన రిషికి మహేంద్ర జరిగిన విషయం మొత్తం చెప్పమంటుంది వసుధార. ఇంకా తర్వాత జగతి రాసిన లెటర్ గురించి మహేంద్ర రిషిని అడుగుతాడు. ఇంకా అది నేను చూడొచ్చా అని అడుగుతాడు. Thank you for watching. Please subscribe my channel.